మన సంధ్య విక్రమ్ కుమార్ గారికి హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడినాం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కోసం కష్టపడినాం, హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రతి గ్రామంలో చేర్చే విధంగా కష్టపడినాం. కానీ బాధ అనిపించింది వచ్చిన నిర్ణయానికి. ప్రాణాన్ని సైతం పణంగా పెట్టిన మేము ఏం తప్పు చేసినామని వేదిక ద్వారా జగనన్నను అడుగుతున్నాము. ప్రాణం పోయేటట్టు తిరగడమే జగనన్న మేము చేసిన తప్ప అని జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం ఈ వేదిక ద్వారా. ఏ స్వార్థం ఆలోచించకుండా, ఏ పదవి కూడా స్వార్థంగా ఆలోచించకుండా, రెక్కలు ముక్కలు అయ్యే విధంగా జగనన్న కోసం కష్టపడినాం. హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వాన్ని జనాల్లో వినిపించడానికి కష్టపడినాం. కానీ ఈరోజు జరిగిన పరిస్థితులు బాధ అనిపిస్తుంది. అందుకే మళ్ళొకసారి వేదిక ద్వారా మీ అందరి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారిని అడగనీకి వచ్చినాను. అన్నా, ఒక్కసారి మళ్ళా నిర్ణయాన్ని పునర్సమీక్షించుకోండి. అన్నా, ఒక్కసారి మీరు చేసిన నిర్ణయాన్ని మళ్ళొకసారి ఆలోచించమని వేడుకుంటున్నాం. ఎందుకంటే మనం అంతా చూసినాం, ఈ ఐదేళ్ళు కష్టపడిన కార్యకర్త నలిగినారు, కష్టపడిన కార్యకర్త విసుగు చెందిన పరిస్థితులు ఉన్నాయి, కష్టపడిన కార్యకర్త అన్ని రకాలుగా కొంతమంది చేస్తే మోసాలకు మరుగున పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఏమీ అవగాహన లేకుండా వాళ్ళు వచ్చి ఆ కార్యకర్త వెన్నెముక ఇచ్చే ప్రయత్నం చేసినారు. కనీసం ఆ కార్యకర్త నిజంగానండి, కొంతమంది కష్టపడిన కార్యకర్తలు వాళ్ళకు వచ్చిన పండగలు కూడా చేసుకోలేకుండా మరుగున పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి ఈరోజు కోడుమూరు కాన్స్టిట్యున్సీలో. ఈరోజు ఏమీ తెలియని వాళ్ళని తీసుకొని వచ్చి, ఈరోజు ఏ అవగాహన లేని వాళ్ళని తీసుకొని వచ్చి, ప్రాంతం గురించి ప్రజల గురించి పట్టు లేని వాళ్ళని తీసుకొని వచ్చి మళ్ళీ కార్యకర్తని నలబగొడతారన్నా ఒకసారి ఆలోచన చేయమని జగన్మోహన్ రెడ్డి గారిని వేదిక ద్వారా తెలియజేస్తున్నా. అన్నా, మన జెండాను మోసిన కార్యకర్త, మన ఏం జెండాను మోస్తున్న కార్యకర్త, నిస్వార్థంగా నీ పైన ప్రేమించే కార్యకర్త మళ్ళా ఐదు సంవత్సరాలు ఈ నిర్ణయంతో వెనకబడే పరిస్థితులు ఉన్నాయని ఖచ్చితంగా నువ్వు ఆలోచన చేయమని వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వేడుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఈ నిర్ణయం లోకల్లో మాలాంటి కష్టపడే వాళ్ళం ఉన్నామన్నా, నీ పార్టీని పన్నెండు సంవత్సరాలుగా మోసే మాలాంటి వాళ్ళం ఉన్నామన్నా, నీ పార్టీ జెండాను ఎజెండాను పన్నెండు సంవత్సరాలుగా మోసే మాలాంటి వాళ్ళం ఉన్నామన్నా, ప్రాణం పెట్టి పనిచేసినాం. ఇక్కడ నాతో పాటు డీజే ఏర్పాటు చేసిన మా తమ్ముడు హరి ఉన్నాడు. తమ్ముడు, మనం రాత్రులు పడుకున్న వాళ్ళ పల్లె నిద్ర ద్వారా తమ్ముడు రాత్రి దుమ్ముకు ధూళికి ప్రజల దగ్గరికి పోయినాం. ఆఖరికి ఆ దుమ్ము దుమ్మలకెక్కి ఊపిరాడలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా కూర్చొని ప్రజలకు చెప్పినాం, అన్నా జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రజల పార్టీ అని చెప్పినాము. అలాంటి మా లాంటి వాళ్ళని వదిలిపెట్టి కష్టపడని వాళ్ళని, కేవలం షోఫిటప్ చేసే వాళ్ళని, కేవలం మూటలు సంచులు తీసుకొని వచ్చే వాళ్ళని ఇస్తే మళ్ళీ మనం కర్మగిరిగే పరిస్థితులు ఉన్నాయన్న ఒకసారి మనం ఆలోచన చేద్దామన్నా నీ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మంచి మనసున్న జగన్మోహన్ రెడ్డి గారు, పేదలకు న్యాయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, పథకాల వల్ల అన్ని రకాలుగా మేలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మనకు కూడా అన్యాయం చేయడనే ఒక ఉద్దేశంతో, మీ పైన నమ్మకంతో, మీరు మంచి చేస్తారనే ఉద్దేశంతో ఈ వేదిక ద్వారా ప్రజలందరి తరఫున అడుగుతున్నామన్నా, మలాంటి వాళ్లకు న్యాయం చేయమని చెప్పి, మలాంటి వాళ్ళని కష్టపడే వాళ్ళని కాపాడుకోమని చెప్పి, కష్టపడే అలాంటి వాళ్ళను ఎప్పటికీ విక్రమ్ మొగోంతి రాజకీయమే చేస్తాడు, భవిష్యత్తులో కూడా మొగోడు రాజకీయమే చేస్తాడని వేదిక ద్వారా తెలియజేస్తూ నేను అడుగుతున్నది ఒక్కనే, అక్కలకు చెల్లెమ్మలకు, మీ పిల్లల్ని కాపాడుకుంటారో మీ పిల్లల్ని చంపుకుంటారో ఇంకా మీ ఇష్టం. నేను మాత్రం ఈ ప్రాంతంలో ప్రజలకు సేవ చేయడానికనే పుట్టిన, ప్రజలకు సేవ చేస్తూనే చస్తానని, నీతి నిజాయితీని ప్రతి ఒక్కరూ నమ్మండి అని చెప్పి నీతి.
పదిలోనే నేను పెళ్లి చేసుకున్నాను. అప్పటి నుంచి ఒక భార్యగా పక్కనే ఉన్న వ్యక్తిగా ఆయన పడిన కష్టాన్ని నేను చూసినాను. రెండు వేల పది జగనన్న ఓదార్పు యాత్ర చేస్తున్నప్పటి నుంచి కూడా ఆయనతోనే నడిచాడు. పార్టీ పెట్టక ముందు నుంచి ఆయన ఆయనతోనే నడిచాడు. రెండు వేల పదకొండులో పార్టీ జెండాని ఎవరు పట్టుకోలేదు కోడుమూరు నియోజకవర్గంలో. చిన్న చాలా యవ్వనస్తుడు అప్పుడు. అప్పటి నుంచి ఆయన జెండాని, ఆయన ఎజెండాని ఈ నియోజకవర్గంలో మోసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం సంధ్య విక్రమ్ కుమార్ మాత్రమే. ఆయన కుటుంబాన్ని ప్రేమించే దానికన్నా పార్టీని ఎక్కువగా ప్రేమించాడు. నా బిడ్డల్ని ప్రేమించే దానికన్నా ఈ ప్రజల్ని ఎక్కువగా ప్రేమించాడు. మాకన్నా మీ అందరినీ ఎక్కువగా ప్రేమించాడు.